Sankranti పండుగకు సొంతూళ్లకు వెళ్లేందుకు అందరూ సిద్ధమయ్యారు. మనం ఇక్కడ ప్రత్యక్షంగా లైవ్లో చూడొచ్చు. ఇక్కడ ఎటు చూసినా కూడా కన్నుచూపు మేర ప్రయాణికులు కనబడుతున్న దృశ్యం కనబడుతుంది. అంటే ఆర్టీసీ యాజమాన్యం ఇప్పుడు సంక్రాంతి పండుగ సందర్భంగా దాదాపు 300 బస్సులను ప్రత్యేకంగా వేసినప్పటికీ కూడా ఈ ప్రయాణికుల రద్దీ మాత్రం ఏమాత్రం తగ్గలేకపోతుంది. అంటే ఉదయం నుంచి ఇక్కడ ప్రయాణికులు వాళ్ళ సొంతూళ్లకు వెళ్ళడానికి బారులు తీరారు. karimnagar నుంచి గోదావరి కని, మంచిర్యాల, నిజామాబాద్, ఆదిలాబాద్ ఇట్లా సుదూర ప్రాంతాలకు వెళ్ళడానికి మాత్రం ఉదయం నుంచి ప్రయాణికులు మాత్రం సిద్ధమయ్యారు. అంటే గవర్నమెంట్ కూడా ఇటు విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించిన నేపథ్యంలో తెల్లవారుజాము నుంచి ఇటు హాస్టల్ విద్యార్థులు కానీ ప్రైవేట్ జాబ్ చేసుకునే ఇక్కడ ఉండి రెంట్కు తీసుకునే ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ సొంతూళ్ళకు వెళ్ళడానికి మాత్రం మొత్తం బయలుదేరి దీంతో karimnagar బస్టాండ్ ప్రాంగణం అంతా మొత్తం ప్రయాణికులతో రద్దీగా మారింది. అయితే ఇక్కడ కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, మీరు ఏ ఊరికి వెళ్తున్నారు? మీరు ఏమైనా బస్సు రిజర్వేషన్ చేసుకున్నారా? ఏ టైంకి వచ్చారు? ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు?
నేను రిజర్వేషన్ ఏం చేసుకోలేనండి, నేను నిజామాబాద్ వెళ్తున్నానండి. బస్సెస్ లేవు.
మీరు ఏ టైంకి వచ్చారు? ఎంతసేపు అవుతుంది వెయిట్ చేయబట్టి?
మేము వచ్చి 1 అవర్ అయిందండి. 1 అవర్ నుంచి చూసారు కదా, చాలా పబ్లిక్ ఉంది.
చూసారు కదా, అంటే నిజామాబాద్ వెళ్ళడానికి ఇతను 1 అవర్ నుంచి ఇక్కడ వెయిట్ చేసే పరిస్థితి నెలకొంది. అంటే బస్సులు మాత్రం ఇక్కడ ప్రయాణికులకు అనుగుణంగా బస్సులు వేసినప్పటికీ కూడా ఇక్కడ ప్రయాణికుల రద్దీ ఎక్కువ ఉండడంతో ఈ బస్సులు మాత్రం ప్రయాణికులకు సరిపోతలేవని కూడా వాళ్ళు కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు ఆల్రెడీ లైవ్లో. అంటే ఇక్కడ దాదాపు అంటే వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళడానికి ఇక్కడ బస్సులు వచ్చి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ బస్సు ఆగిన తర్వాత ఎక్కే వాళ్ళు ఇక్కడనే ఉంటున్నారు, దిగే వాళ్ళు కూడా ఇదే జంక్షన్ వద్ద ఉండడంతో కొంచెం చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి నెలకొంది. పోలీసు వాళ్ళు కూడా ఇదే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంత చెప్పినప్పటికీ కూడా ప్రయాణికులు వినడంతో కొంచెం ఆందోళన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇక్కడ కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు, వారిని కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏ టైంకి వచ్చారమ్మా?
పొద్దున వచ్చిన మేము, కానీ ఇవరకు బస్సులు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు సారు. చూసి చూసి నిలబడి బాగా ఆశ వస్తుంది.
చాలా మంది అంటే దాదాపు ఒక 3.5 గంటల నుంచి 4 గంటల వరకు ఇక్కడ వేచి చూస్తున్న పరిస్థితి నెలకొంది. అయినా కూడా మాకు ఇక్కడ బస్సులు రావట్లేదని కూడా ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఒకసారి చూడొచ్చు మనం, అంటే దాదాపు అంటే బస్సు ఇక్కడ వచ్చి ఆగిన మరుక్షణమే దాదాపు అంటే అందులో ఉన్న ప్రయాణికులు దిగకముందే వీళ్ళు మళ్ళీ ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు. దీంతో అటు ఎక్కిన వాళ్ళు దిగలేకపోతున్నారు, దిగిన వాళ్ళు ఎక్కలేకపోతున్నారు. దీంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. మీరు ఏ ఊరికి వెళ్తున్నారు?
జైతాలకు
ఏ టైంకి వచ్చారు?
10ంటికి
అంటే బస్సులు దొరకట్లేదా?
దొరకట్లేదు.
చెప్పండి భయ్యా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ హాస్టల్ చదువుకుంటున్నారు? ఏ టైంకి వచ్చారు? మీరు ఏ ఊరికి వెళ్ళాలి?
మేము ట్రినిటీ కాలేజీలో చదువుతున్నాము. మేము 12 గంటల సమయంకి బస్ స్టాండ్కి వచ్చాము. ఇప్పటివరకు బస్సు దొరకట్లేదు మాకు. హెవీ రష్ వల్ల మేము చాలా కష్టాలు అనుభవిస్తున్నాము.
అంటే మీకు బస్సులు ఇబ్బంది అవుతుందని మీరు డిపో అధికారులకి ఇట్లా మీరు ఏమైనా సంప్రదించారా?
మేము ఎవరు సంప్రదించలేదు, ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు కదా, ఇక మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారని మేము ఇక్కడనే ఉన్నాం, వెయిట్ చేస్తున్నాం.
గవర్నమెంట్ కూడా విద్యా సంస్థలకు హాలిడేస్ ప్రకటించడంతో మొత్తం విద్యార్థులు మూకుమ్మడిగా వాళ్ళ తన సొంత ఊళ్ళకు వెళ్ళడానికి, అంటే సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సొంత ఊళ్ళకు వెళ్ళడానికి కూడా విద్యార్థులంతా karimnagar బస్టాండ్ ప్రాంగణంలో మొత్తం బారులు తీరారు. బస్సుల కోసం గంటల కొద్ది ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనం విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక్కడ మొత్తం విద్యార్థులంతా బ్యాగులు ఇట్లా పెట్టుకొని బస్సుల కోసం నిరీక్షించాల్సి వస్తుంది. ఏ టైం అవుతుంది? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
12కి వచ్చినాం. ఇక ట్రైన్కి పోదామని ఫిక్స్ అయినాం. ఇక్కడ బస్సులు వస్తలేవు, దొరుకుతలేవు.
అంటే ఆర్టీసీ మాత్రం ఇప్పటికే ఛార్జీల రూపంలో అయితే విపరీతంగా 50% ఛార్జీలు పెంచింది. ఇక్కడ బస్సులు మాత్రం తగిన నియమించలేదని కూడా వాళ్ళు కొంచెం ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ కొంతమంది మహిళా ప్రయాణికులు ఉన్నారు. వారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకొని చెప్పండి మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఏ ఊరికి వెళ్తున్నారు?
మేము ధర్మపురికి వెళ్ళాలి.
మీరంటే ఏ టైం అయింది? మీరు ఇక్కడికి వచ్చారు?
మేము గంట అవుతుంది వచ్చి.
మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది?
1 అవర్ అవుతుంది.
విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సొంత ఊళ్ళకు వెళ్ళడానికైతే మేము karimnagar బస్టాండ్ ప్రాంతానికి వచ్చాము. అయితే ప్రయాణికుల రద్దీ దృష్ట్యా 300 అదనపు బస్సులు నియమించినప్పటికీ కూడా ఇప్పటికే ప్రయాణికులు చాలా రద్దీ పెరగడంతో బస్సులు కూడా చాలడం లేదు. దాంతో మేము గంటల కొద్దీ ఇక్కడ వెయిట్ చేసిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా ఆర్టీసీ యాజమాన్యం తక్షణమే స్పందించి అదనంగా కొన్ని బస్సులను నియమించి త్వరితగతిన మమ్మల్ని తిరుగు ప్రయాణాలకు పంపాల్సిందిగా కూడా వాళ్ళు ప్రయాణికులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.